Nellore జిల్లా వెంకటాచలం మండలం కంటేపల్లి గ్రామంలో శుక్రవారం సాయంత్రం టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు టీడీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన బాదుడే బాదుడు కార్యక్రమం. బాదుడే బాదుడు కార్యక్రమంలో భాగంగా పెరిగిన నిత్యావసర ధరలు, కరెంటు, ఆర్టీసీ ఛార్జీలు, అన్ని రకాల పన్నులకు సంబంధించిన కరపత్రాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరిగి పంపిణీ చేసిన టీడీపీ మండల అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్.
ముఖ్యంగా గత 3 సంవత్సరాల నుండి ఈ అధికార పార్టీ నిత్యావసర వస్తువుల యొక్క ధరలైతేనేమి అనేక విధాలుగా ప్రజల మీద అనేక భారాలు వేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు ఇక్కడ ప్రజలే స్వయంగా చెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక పాంప్లెట్ రూపంలో బాదుడే బాదుడే కార్యక్రమంలో గతంలో ఉన్నటువంటి రేట్లు, ఇప్పుడున్నటువంటి రేట్లని ప్రజలకి వివరించటం, ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన రావటం చాలా సంతోషంగా ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రన్న బీమా ఉండింది, చంద్రన్న పెళ్లి కానుక ఉండింది, అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని గతంలో తెలుగుదేశం పార్టీ చేయటం జరిగింది. ఈ ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా తీసేసి, పెళ్లి కానుకలు తీసేసి, ఎన్టీఆర్ యొక్క అది చంద్రన్న బీమా కార్యక్రమాన్ని తీసేసి రకాలైనటువంటి భారాలను వేసి ప్రజల్ని చాలా ఇబ్బంది పడతా ఉంది. దాన్ని ఆ ఇబ్బందుల నుండి మనం తొలగించుకొని స్వచ్ఛమైనటువంటి పాలన రావాలంటే ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఇక్కడ స్థానికంగా సర్వేపల్లి నియోజకవర్గానికి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కంటేపల్లి గ్రామ ప్రజల్ని నేను కోరుకుంటా ఉన్నా.
మొదటి నుంచి పెంచారు, ఇవాళ కొత్త ఉందిలే. ఆయన ముఖ్యమంత్రి 3 సంవత్సరాలు ఇసుక కరెంటు బిల్లు 7 సార్లు పెంచారు. ప్రతి ఇంటికి పోయినా ఊరు పట్టినా ఆయన అందరూ మమ్మల్ని బాగా ఆశీర్వదిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమం మా జయప్రదం చేస్తున్నామని ధన్యవాదాలు.
కంటేపల్లి గ్రామంలో ఈరోజు మేమందరం కలిసి పర్యటిస్తున్నాము. ఈరోజు ఇంతమంది రావడం చాలా సంతోషంగా ఉంది. వాస్తవం ఈరోజు సామాన్య ఒక పేద మహిళ కాడించి ఎవరు బతికేటట్టు లేదు. పప్పు కాంచి ఉప్పు దాకా, పాలు కాంచి నీళ్ళు దాకా ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయినాయి. ఏది పట్టుకుందా నిప్పులాగా ఒక నిప్పులాగా నిప్పు కంటే వేడిగా ఉంది. అలాంటి రేట్లు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చూస్తే రేట్లు, ఈరోజు ఆ రోజు తెలుగుదేశం పార్టీ చూసే రేట్లు, ఈరోజు వైసీపీలో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉన్న రేట్లు చాలా వ్యత్యాసం ఉంది. సామాన్య మధ్యతరగతి వ్యక్తి మీద పడే ఈ భారం అంతా చిన్న భారం కాదు. ఒక సామాన్య వ్యక్తి 3 అంకణాలు ఇల్లు కట్టాలన్నా పత్తి బేల్దారి కూలి నుంచి ఇసుక కాడ నుంచి, ఇసుక అసలు దొరకటం లేదు, ఇసుక కాడ నుంచి కంబి కాడ నుంచి సిమెంట్ దాకా ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోయినాయి. ఇందువలన ప్రజలకి ఏంటంటే ప్రతి ఒక్కరు తెలుసుకొని రాబోయే రోజుల్లో మాజీ మంత్రివర్యులు మా గురువర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించి, ఎందుకంటే అర్ధరాత్రి ఒక్క పేద మహిళ అర్ధరాత్రి వెళ్ళి ఆయన ఇంటికి తలుపు తట్టినా కూడా వెంటనే స్పందించే జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే ఆయనే. అలాంటి వ్యక్తిని మనల్ని వదులుకోకుండా ఒక శాసనసభ కాడ నుంచి మంత్రిగా అవ్వాలని మనస్ఫూర్తిగా కంటేపల్లి గ్రామం నుంచి నేను అందరూ తెలుపుకుంటున్నాను.